Hi hello, welcome to JSR media. Karimnagar MP అభ్యర్థి వినోద్ కుమార్కి మద్దతుగా హుస్నాబాద్ నియోజకవర్గం అక్కంపేటలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. ఆ ఎన్నికల ప్రచారంలో హరీష్ రావు ఈ విధంగా కామెంట్స్ చేశారు. ఈ ఎన్నిక తెలంగాణ భవిష్యత్తును తల రాతను మార్చే ఎన్నికలు. హైదరాబాద్ను ఉమ్మడి రాజధాని చెయ్యటానికి చంద్రబాబు లాంటి వాళ్ళు కుట్ర చేస్తున్నారు. వాళ్ళ ఆటలు సాగనీయకూడదు అంటే బీఆర్ఎస్ను గెలిపించాలి. 6 గ్యారంటీల్లో ఒకటే అమలు చేసి 5 అమలు చేశామని అబద్ధం చెప్తున్నారు. కాంగ్రెస్ బాండ్ పేపర్లు బౌన్స్ అయ్యాయి. కాంగ్రెస్కు శిక్ష పడాలి. రేవంత్ ఇప్పుడు సిగ్గు లేకుండా దేవుడిపై ఒట్టు పెట్టి మోసం చేస్తున్నారు. కాంగ్రెస్ వచ్చాక నిత్యావసర వస్తువుల ధరలు కొండెక్కాయి. మంచినీళ్ళు రావటం లేదు, పింఛన్లు ఇవ్వటం లేదు. కేసీఆర్ తెచ్చినవన్నీ తీసేస్తున్నారు. కాంగ్రెస్ వచ్చాక అన్నీ గోవిందా గోవిందా పాటలా మారిపోయాయి. దళిత బంధు, రైతు బంధు, రైతు బీమా, కేసీఆర్ కిట్, కళ్యాణలక్ష్మి పింఛను అన్నీ గోవిందా. మహాలక్ష్మి గ్యారంటీ మహా మోసం. మీరు వినోదన్నను గెలిపిస్తే కాంగ్రెస్ మెడలు వంచి హామీలను అమలు చేస్తాం. వినోదన్న అభివృద్ధి సాధకుడు. బండి సంజయ్ 5 ఏళ్లలో కరీంనగర్కు ఏం చేశాడు? బీజేపీ 10 ఏళ్ల పాలనలో పప్పు ఉప్పు ధరలు పెరిగాయి. కేసీఆర్ తెలంగాణకు శ్రీరామ రక్ష. సాగునీళ్లు, మెడికల్ కాలేజీలు, నిరంతర కరెంట్, కేసీఆర్ కిట్, ఎన్నో సంక్షేమ పథకాలు అమలయ్యాయి. కాంగ్రెస్ అడ్డుకున్న పట్టుబడి గౌరవెల్లి ప్రాజెక్టును పూర్తి చేశాం. కాంగ్రెస్ వచ్చాక అంతా రివర్స్ అయిపోయింది. కరెంటు మీటర్లు కాలిపోతున్నాయి. రిపేరుకు 10,000 ఖర్చవుతుంది. గిరిజనులకు కేసీఆర్ పోడు పట్టాలిచ్చిండు. కేసీఆర్ చెప్పిందే చేశాడు. గుంపు మేస్త్రికి మాటలెక్కువ, చేతలు తక్కువ. గుంపు మేస్త్రి గూబ పగిలాలంటే కారు గుర్తుకి నొక్కాలి. ఎవరు మనకు మేలు చేస్తారో వాళ్ళని గెలిపించాల్సిన బాధ్యత మనపై ఉంది. ముసలోళ్ళు కేసీఆర్ ఇచ్చిన కంటి వెలుగు అద్దాలు పెట్టుకొని 3వ నెంబర్ బటన్ నొక్కాలి అని హరీష్ రావు పిలుపునిచ్చారు. చూశారు కదండి, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అనుకుంటే JSR మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోండి.